ఆది కాండం ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి. హనోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హనోకు మెతూషెలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ మూడు వందల అరవై ఏండ్లు హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను. క్వశ్చన్ అడుగుతుందని చెప్పండి. ఈ మధ్యకాలంలో మన క్రైస్తవులు బయట వాళ్ళని చూసి వాతలు వేసుకుంటున్నారు. వాతలు పులట పులిని చూసట నక్క వాతలు వేసుకుందట. ఏమైందంట? సాయంత్రానికి చలిజ్వరం వచ్చి చచ్చిపోయిందంట. పులి పులే, నక్క నక్కే. మనం మనలాగే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మన వాళ్ళు బయటివి ఈ దరిద్రం అంతా అలవాటు చేసుకున్నారు కానీ బయటికి చూసి బయట వాళ్ళు ఏమన్నారంటే, మీలో ఎవరు చెప్పండి, సిగ్గులేకుండా చెప్పండి, మీలో ఎవరు కోటీశ్వర్లు అంటే సి అంటారని, మీలో ఎవరు బైబుల్ జ్ఞాని అన్నారు. చాలా పెడత పెట్టారులేండి. మీలో ఎవరు బైబుల్ జ్ఞాని అని పెట్టారు. బైబుల్లో క్వశ్చన్ అడుగుతున్నారు. Same pattern, same sounds, same hot seats, same studio చేస్తున్నారు మన వాళ్ళు. చూసారా? పాపం బైబుల్ ఎందుకు చేస్తారంటే ఇంకంతే, సి అనిపించుకోవడానికి చేస్తారు అంతే. చేశారు, చేస్తా చేశారు. క్వశ్చన్ అడుగుతున్నారు. అయ్యగారు సీట్లో కూర్చున్నారు, హాట్ సీట్లో కూర్చున్నారు. మనలాంటి కుర్రగడు కూర్చుంటే అందులో కూర్చున్నాడు. అయ్యగారు క్వశ్చన్ అడుగుతున్నారు. క్వశ్చన్ ఏమని అడుగుతున్నారంటే, బైబిల్లో ఎక్కువ కాలం బతికిన భక్తుడు ఎవరు చెప్పండి. వెయ్యి రూపాయల ప్రశ్న చెప్పండి. అడిగారా రోజైనా? బైబిల్లో ఎక్కువ కాలం బ్రతికిన భక్తుడు వెయ్యి రూపాయల ప్రశ్న అనగానే వెంటనే చెప్పాడు. మీరు చెప్తున్నారుగా ఎవరు? మెతూషెల. రెండవ ప్రశ్న, ఎంతకాలం బ్రతికాడు? రెండు వేల రూపాయల ప్రశ్న చెప్పండి. తొమ్మిది వందల అరవై తొమ్మిది. మీరు గెలుచుకున్నారు రెండు వేల రూపాయలు. ఇదే సేమ్ వాయిస్లు అండి, సేమ్ మ్యూజిక్లు. సరే నేను అడుగుతున్నాను క్వశ్చన్ అది కాదురా అయ్యా, క్వశ్చన్ అడుగుతున్నాను బైబిల్లో ఎవరు ఎంతకాలం బతికారు కాదు క్వశ్చన్. నేను అడుగుతున్నాను బైబిల్లో మెతూషెల ఒక్కడే ఎందుకు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బతికాడు? అది క్వశ్చన్. నీకు ఈటెక్కిపోతే ఆడికి ఈటెక్కిపోతే అది క్వశ్చన్ అడుగుతున్నాను. క్వశ్చన్ అంటే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన ఒక్కడే వెయ్యేళ్ళు సుమారు వెయ్యేళ్ళు సుమారు మెతూషెల ఒక్కడే ఎందుకు బతికాడు? ఇది ప్రశ్న. మొలకెత్తిన విత్తనాలు తినని చెప్తావా?
ఏది ప్రశ్న అడుగుతున్నాను? వెయ్యి ఏళ్ళు సుమారు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు ఈ ఒక్కడే ఎందుకు బతికాడు? ఎందుకంటే అతనికి ఒక విషయం తెలుసు, ఒక పర్పస్ కొరకు ఆ కుర్రోడు పుట్టాడు, ఓరకే పుట్టలేదు. అందుకే తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల దేవుడు ఆ కుర్రోడిని అలా నిలబెట్టాడు. ఏం జరిగింది? మీకు ఆరో అధ్యాయం అనగానే, ఏడో అధ్యాయం రాగానే ఒక విషయం మీకు అర్థం అవ్వాలి. అక్కడ ఒక భీకరమైన కార్యము జరుగుతుంది. ఆ భీకరమైన కార్యము ప్రకంపనలు సృష్టిస్తుంది. ఏ కార్యం అంటే జలప్రలయము రాబోతుంది. ప్రశ్న, జలప్రలయం వస్తాదన్న సంగతి, మరలా జలప్రలయం వస్తాదన్న సంగతి నోవహు ఒక్కడికే కాదు, హనోకు కూడా తెలుసు. హనోకుకు తెలుసు అని మీకెలా తెలుసు? నాకు తెలియదు, ఆ టైంలో నేను పుట్టలేదు. మరి ఎలా తెలుసు? బైబుల్లో ఉంది. అంటే ఇప్పుడు హనోకు బాగా వినండి, మెతూషెల బాగా వినాలి. మెతూషెల యొక్క జీవన విధానం ఏం చెప్తుంది? ఆ రిఫరెన్సే చెప్తుంది. ఏమని చెప్తుందో చూడండి. హనోకు అరవై ఐదు ఏండ్లు బ్రతికి మెతూషెలను కనిన తర్వాత, హనోకు మెతూషెలను కనిన తర్వాత కనిన తర్వాత కనిన తర్వాత కనిన తర్వాత కనిన తర్వాత మూడు వందల ఏండ్లు, కనిన తర్వాత మూడు వందల ఏండ్లు అంత కషాయంలోకి ఎలాగొచ్చింది? కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టుక అరవై ఐదుకు ముందు ఒక లైఫ్, అరవై ఐదు తర్వాత ఒక లైఫ్. క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని కాలాన్ని అలా ఎడగొడతామో హనోకు కాలం కూడా కొడుకుకు ముందు, కొడుకు తర్వాత. కొడుకుకు ముందు అరవై ఐదు జీవితం, కొడుకు తర్వాత మూడు వందల ఏండ్లు పెనుమార్పు వచ్చింది. ఏమైంది ఆ పెనుమార్పు? కానీన తర్వాత మూడు వందల ఏండ్లు అంటే సుమారు మూడు వందల ఏండ్లు ఇంత కసి లైఫ్లోకి రావడానికి కారణం ఆ పేరే తన పెనుమార్పుకి కారణం అని చెబుతుంది. ఆ పేరుకి అర్థం ఏంటో చెప్పిన, మెతూసల అంటే ఎబ్రు సౌండ్లో, ఎబ్రు శబ్దంలో మెతూసల అంటే ఇతడున్నంత కాలం ఈ లోకానికి ఏమీ జరగదు. అంటే ఇతగాడు వెళ్ళిపోయిన వెంటనే జలప్రలయం వచ్చేస్తుంది. అంటే ఆనోకు కూడా జలప్రలయం వస్తుందని తెలుసు అంటే ఆ తెలుసు. తన కొడుక్కి ఏమని పేరు పెట్టమని తెలుసు? ఈ కొడుకు ఉన్నంత కాలము ఈ లోకం మీదకి జలప్రలయం రాదు, ఈ కొడుకు చనిపోయిన వెంటనే ఈ లోకం మీదకి ప్రళయం వస్తుంది. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఓపికగా లెక్కలేయండి. మెతూసల చనిపోవడం, నోవహుకు పిలుపు రావడం, జలప్రలయం తెర మీదకి రావడం, ఇవన్నీ ఒకే ప్యాటర్న్లో జరుగుతాయి. మీరు చూడండి. అంటే మెతూసల అనే పేరుకి ఎంత అర్థం ఉందంటే ఉంది, అతను మరణించేంత వరకు లోకము అంతము కాదు, అతను మరణించిన వెంటనే లోకం అంతమైపోద్ది. ఆ అర్థమే మెతూసల. కొంచెం క్లారిటీ కావాలి. ఒకసారి క్రొత్త నిబంధనకు రండి. యూదా పత్రిక ఒకే ఒక అధ్యాయం పద్నాలుగు వచనం చూడండి. ఆదాము మొదలుకొని ఏడో వాడైన హనోకు కూడా వీరిని గూర్చి హనోకు కూడా ఏం చెప్పాడట? ప్రవచనాలు చెప్పాడట. ఎవరిని గూర్చి? మారని లోకస్తులు గూర్చి ప్రవచనాలు చెప్పుకుంటూ తిరిగాడంటే సువార్త చేసింది నోవహు ఒక్కడే కాదు, మరి హనోకు కూడా సువార్త చేశాడు. దేనిని గూర్చి సు సువార్త చేశాడు? కింద చెప్తున్నాడు చూడండి. ఇదిగో ఆ తరానికి చెప్తున్నాడు, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో మీలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన మీ భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు దేవునికి విరోధముగా చెప్పన మీ మాటలన్నిటిని గూర్చియు మిమ్మల్ని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధ పరివారంతో రాబోతున్నాడు, వస్తున్నాడు, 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 దేవుడు వస్తున్నాడని చెప్పుకుంటా తిరిగాడు. ఆ నోవహు కాలంలో దేవుడు పనిష్మెంట్ ఇవ్వడానికి వస్తున్నాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? జలప్రలయం వస్తుంది అని చెప్పాడు. జలప్రలయం వస్తుంది అని చెప్పాడు ఆ ప్రజలకి. మారండి, దేవుడు ప్రళయాన్ని తీసుకుని వస్తున్నాడు, మారు మనసు పొందండి, మీ భక్తిహీనతను వదలండి. నోవహు ఒక్కడే కాదు ప్రజలను బతిమలాడింది, ఆ హనోకు కూడా బతిమ. ఆనోకుకి వార్త ఎప్పుడు తెలిసింది? కొడుకు పుట్టినప్పుడు తెలిసి ఉండాలి. అందుకే ఆ కొడుక్కి ఏం పేరు పెట్టాడు? మెతూషెల. అంటే బైబిల్లో మీరు ఎవ్వరి పేర్లైనా కదపండి, వారి పేర్లకి సందర్భాలకి సంబంధం ఉంటుంది. సందర్భాలకి పేర్లకి సంబంధాలు, వాళ్ళ పరిస్థితులకి ఒక అర్థాలు పేర్లు ఉంటాయి. మన పేర్లకే చెప్పండి అర్థాలు ఉండవు. వచ్చి అడిగి అడుగుతారు, సేవకులను అడుగుతారు, ఏమని అడుగుతారంటే ఏమని అడుగుతారు వాళ్ళు వచ్చి ఏమని మాట్లాడతారు? అయ్యా మా ఒడుకండి ఆ కలిసి ఎలాగెట్టండి, ఆ ఆ ఆ కలాలంటారు. ఆ ఎందుకు? వాళ్ళ తాత పేరు చెప్పండి అప్పారావు అండి. అందుకండి అప్పారావులో ఏం రావాలట? ఆ కలిసి ఎలాగట్టండి, మా వాళ్ళ తాత పేరా. వీడికి ఈ గలాలండి, ఎందుకు? వాళ్ళ మా అమ్మ పేరు కావాల. నేను అడుగుతున్నాను, వాళ్ళ తాత ఎలా చచ్చిపోయాడు? సారా తాగి చచ్చిపోయాడు. ఈ సారా తాగి చచ్చిపోయినాడు పేరు ఇప్పుడు అప్పారావు పేరు అటలాంటి. మీ తాత అనే ప్రవక్త అని అడుగుతున్నాను, మీ మామ ప్రవక్తనా? ఏ అడుగుతున్నా మన పేర్లకు అర్థాలు ఉండవు. ఒక ఆయన ఒకడు ఎవడో మొన్న మధ్య మా మా ఏరియాలో పిలుచుకో, ఏం పేరు అంటే జార్జ్ బుష్ అంటాడు పేరు. జార్జ్ బుష్ ఇండియాలో ఏం చేస్తున్నాడు రా? జార్జ్ బుష్ ఎక్కడ ఉండాలండి? యుఎస్ఏలో. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నావు? ఇక పేర్లు అడుగుతున్నాను, ఏ పేర్లు? ఒక అర్థం ఉండాలిగా.
పేర్లు పెట్టుకో, రకరకాల పేర్లు. ఇంకొన్న పేర్లు కూడా లేరండి మన ఇదిలో. కూరగాయలు ఒరిజినల్ పేర్లతో పిలుచుకోరు. ఎవరు రాడు? అడవిగాడు రాడు, అడవి కాగ్గాడు రా. ఇంకా చెప్పండి, కాగ్గాడు, అడవిగాడు, చెప్పండి పేర్లు చెప్పండి, నాలుగైదు పేర్లు. నక్కగాడు, బక్కోడు, గాలోడు, గడ్డమోడు, పొట్టోడు. మన పేర్లకి మన పిలుపులకి అర్థాలు. బైబిల్లో కొడుకుల పేర్లు చూడండి, వాళ్ళ పేర్లకు అర్థాలు ఉన్నాయి. నేను ముగిస్తున్నాను. యెషయా కొడుకు యుద్ధాన్ని ఆపేశాడు. హనోకు కొడుకు జలప్రలయాన్ని బతుకున్నంతకాలం ఆపేశాడు. వాళ్ళ కొడుకులు యుద్ధాలు ప్రళయాలు ఆపేశారు. మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, మన కొడుకులు కూతురు యుద్ధాలు ప్రళయాలు ఆగుతున్నారా? వీళ్ళ వల్ల ఏదో ఒక భూకంపం వచ్చేలా ఉందా చెప్పండి? వీళ్ళు చేసే పనులు చూస్తే ఇక్కడే జలప్రలయం వచ్చేసేలా ఉంది. మళ్ళీ అడుగుతున్నాను, మన పిల్లలు ప్రళయాలు మా ఊరి మీదకి ఎటువంటి తుఫాన్ రాదండి, మా పిల్లలు వజ్రాలండి అని చెప్పగలరా? అలాగే వెళ్ళి తుఫాన్ ఇలా వచ్చేలా ఉంది మన ఊరు. చెదురు మదురు జల్లు కాదు, వాయుగుండం పెనుగాళ్ళు అయిపోయి మన ఊరి మీదకి వచ్చేసేలా ఉంది. ఎందుకంటే నేను అడుగుతున్నాను, ప్రళయాలు ఆపేలా లేరు. ప్రళయాలు ఎప్పుడు ఆగుతాయి చెప్పనా? దేవుని ఉద్దేశానుసారమైన కొడుకులు తండ్రులు ఎక్కడైతే ఉంటారో, సాక్ష్యముగా ఎక్కడైతే నడుస్తారో ఆ ఊర్లో ప్రమాదాలు వారిని బట్టి ఆగిపోతాయి. క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి, తండ్రికి తగ్గ కొడుకు, కొడుకుకు తగ్గ తండ్రి. హనోకుకి మెతూషెల కిరీటము, ఈ కిరీటానికి అలంకారము తండ్రి హనోకు. వాళ్ళ ప్యాటర్న్ అంతా అలానే ఉంది.